కడప మనేరంపల్లి గ్రామంలో శ్రీ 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 గ్రామదేవత మహాశక్తి శక్తి తల్లి స్వరూపి మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క మనేరంపల్లి గ్రామ ప్రజలు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఒంగోలు జాతి మండలాగుడు ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి ఆరుకుల విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షర మొదటి బహుమతిని సాధించాడు రెండవ బహుమతిని సాధించిన వారు సిద్ధేశ్వర స్వామి ఆశస్సులతో పోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద పుట్టాల నంద్యాల మండలం నంజాల జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై తొమ్మిది అడుగుల మూడించులు లాగి రెండవ బహుమతిని సాధించాడు మూడవ బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశస్సులతో ఉన్న చెన్న Vamos મિં કિલા� ૨૨